గత ఎపిసోడ్లో మనం చూసాం, శకుంతల సుహాని దగ్గరికి వచ్చి, లేదు బిడ్డా, ఇంత ఒత్తిడి నీకు మంచిది కాదు. బిడ్డపై దీని ప్రభావం చాలా పడుతుంది. నువ్వు తల్లివి కాబోతున్నావని నీ భర్తకు తెలుసా అని అడుగుతుంది. సుహాని తల అడ్డంగా ఊపి నిరాకరిస్తుంది. శకుంతల మనసులో, హే భగవాన్, ఈ బిడ్డ నమ్మకాన్ని పోగొట్టకు అనుకుంటుంది. కాని సుహానికి ఎవరు చెబుతారు ఆమె నమ్మకం గెలిచిందని, ఆమె ప్రేమ గెలిచిందని. ఈసారి సమ్రాట్ విరిగపోలేదు, చెల్లాచెదురు కాలేదు, బదులుగా అన్ని విధాలుగా బలపడి రఘువీర్ ముందు నిలబడి అతని బండారం బయటపెట్టాడు. ఒక పని చేయి బిడ్డా, నువ్వు స్నానం చేయి, నీకు బాగుంటుంది. మరీ ఎక్కువ ఒత్తిడి తీసుకోకు. నువ్వు నీ భర్తను అంతగా నమ్ముతున్నప్పుడు అన్ని సమస్యలను మర్చిపోయి నీ బిడ్డపై దృష్టి పెట్టు అని చెప్పి ఆమె నేరుగా ప్రశాంత్ దగ్గరికి వెళ్తుంది. ఇక్కడ ప్రశాంత్ ఆఫీస్కి వెళ్లడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాడు. అతని మనసులో సుహాని మాటలే తిరుగుతున్నాయి. నాకు సమ్రాట్కు మధ్య కలిపే మార్గం ఏదో ఒకటి ఉంటుంది. దేవుడు అంత నిర్దయుడు కాడు. నాకు పూర్తి నమ్మకముంది, ఆయన నన్ను తీసుకెళ్లడానికి తప్పకుండా వస్తారు. ఈ నమ్మకం, ఈ విశ్వాసం అంతా బూటకం. నేను వీటిని నమ్మను. ఏ సమ్రాట్ నిన్ను తీసుకెళ్లడానికి రాడు. అందరూ కలిసి నిన్ను మోసం చేశారు, అది నీ భర్త అయినా సరే. తన జుట్టును సరిచేసుకుంటూ అతను ఇదంతా తనతోనే మాట్లాడుకుంటున్నాడు. ఆ తర్వాత అతను కిందకి వస్తాడు. అప్పటికే టేబుల్పై అల్పాహారం సిద్ధంగా ఉంది. ప్రశాంత్ నేరుగా అల్పాహారం చేయడానికి కూర్చున్నాడు. అప్పటికి శకుంతల సుహానిని తీసుకుని కిందకి వస్తుంది. ప్రశాంత్ ఒకసారి సుహానిని చూస్తాడు. పీచ్ కలర్ చీర, విరబోసిన తడి జుట్టు, మెడలో మంగళసూత్రం. ఈ సరళత్వంలో కూడా ఆమె చాలా అందంగా ఉంది. ఆమె బయటికి రావాలని అనుకోలేదు, కాని శకుంతల ఆమెను బలవంతంగా బయటికి తీసుకువచ్చింది. ప్రశాంత్ ఆమె వైపు చూసి మళ్లీ తన చూపులను తిప్పుకుంటాడు. సుహాని మౌనంగా వచ్చి కూర్చుంటుంది. శకుంతల ఆమెను తినమని చెబుతుంది. ప్రశాంత్ తింటూ, నువ్వు తప్పు మనిషి కోసం ఎదురుచూడడం లేదని మరోసారి ఆలోచించుకో అని ఎటువంటి భావం లేకుండా అంటాడు. సుహాని అతని మాటల అర్థం బాగా అర్థం చేసుకుంది, అతను సమ్రాట్ గురించి మాట్లాడుతున్నాడని. ఆమె ఏదైనా మాట్లాడేలోపే శకుంతల మధ్యలోనే ప్రశాంత్ను ఆపేస్తుంది. ప్రశాంత్ తన అల్పాహారం పూర్తి చేసి ఆఫీస్కి బయలుదేరతాడు. మరోవైపు అనురాధ నిద్రలేచి స్నానం చేసి సిద్ధంగా ఉంది. రాఘవ్ హాస్పిటల్కి వెళ్లడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాడు. అతను అనురాధ రాత్రి ప్రవర్తనతో గందరగోళంలో ఉన్నాడు. అసలు తాను ఏమి చేశానని అనురాధ తనపై కోపంగా ఉంది మరియు మొదటిసారి ఆమె కోపంగా మాట్లాడింది. అతను ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాడు. అప్పుడే అనురాధ గదిలోకి వస్తుంది. గోల్డెన్ కలర్ చీర, జుట్టును ఒకవైపుకు చేసి వదులుగా జడ వేసుకుని, నుదుటిపై చిన్న బొట్టు, పాపిట్లో సింధూరం, పెదవులపై లేత ఎరుపు లిప్స్టిక్. ఆమె చాలా అందంగా ఉంది.
రాఘవ్ ఆమెను చూస్తూ ఉండిపోయాడు. మీ అల్పాహారం సిద్ధం చేశాను అని ఆమె తన పని చేసుకుంటూ చెబుతుంది. అలా చెప్పి ఆమె బయటికి వెళ్లబోతుంది. వెనుక నుండి రాఘవ్, ఒక విషయం అడగనా అనురాధాజీ అని ఆమె దగ్గరికి వెళ్తూ అంటాడు. అనురాధ అడుగులు అక్కడే ఆగపోతాయి మరియు గుండె దడ పెరుగుతుంది. కాని ఎందుకు పెరుగుతుందో ఆమెకు తెలియదు. రాఘవ్ ఆమె దగ్గరికి వెళ్తూ, నిన్న రాత్రి మీరు నాపై ఎందుకు కోపంగా ఉన్నారు? నేను ఏదైనా తప్పు చేశానా అని అడుగుతాడు. అతని మాట విని అనురాధకు మళ్లీ కోపం వస్తుంది. నేను ఎందుకు కోపంగా ఉన్నానో ఇతనికి తెలియదా? అనురాధ అతన్ని కళ్లతో చూస్తూ, మీకు తీరిక దొరికితే ఆలోచించుకోండి అని చెప్పి మళ్లీ కోపంగా బయటికి వెళ్ళిపోతుంది. రాఘవ్ మరోసారి తనతోనే, అయ్యో, ఈమె మళ్లీ కోపంగా వెళ్ళిపోయింది. కాని నేను ఏమి చేశాను అని అనుకుంటాడు. అతను మళ్లీ గందరగోళంలో పడతాడు. ఇక్కడ సమ్రాట్ ఇంటి నుండి ఎక్కడికో వెళ్ళాడు. రోజంతా గడిచిపోతుంది. కాని సమ్రాట్ ఇంటికి రాలేదు. విరాట్, కంచన్ కూడా రాలేదు. అరవింద్ జీ, ఆరాధనా జీ చాలా కంగారు పడుతున్నారు. వారి గుండెలు కుంగిపోతున్నాయి. తెలియదు, ఈ పిల్లలు ఎక్కడికి వెళ్లారు? ఎక్కడ నాన్నగారు ఏదైనా చేశారా అని ఆరాధనా జీ కంగారుగా అంటుంది. పదండి, మనం కనుక్కుని వద్దాం. ఆమె ఇంకా మాట్లాడుతూనే ఉంది. అప్పుడే వారి దృష్టి తలుపుపై పడుతుంది. అక్కడి నుండి సమ్రాట్ లోపలికి వస్తున్నాడు. ఆరాధనాజీ అతని వైపు చూసి వెంటనే అతని దగ్గరికి వెళ్ళి, సమ్రాట్, నా బిడ్డ, ఎక్కడికి వెళ్ళావు నువ్వు? మేము ఎంత కంగారు పడ్డామో నీకు తెలుసా? మరియు విరాట్, కంచన్. ఈ మాటలు చెప్పేటప్పుడు ఆమె చూపులు కంచన్, విరాట్పై పడతాయి. ఆరాధనాజీ, అరవింద్ జీ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. నిజానికి సామ్రాట్ మరియు విరాట్ కంచన్ మరియు అహాన్ వివాహం చేశారు. ఎందుకంటే రఘువీర్ ఖచ్చితంగా అహాన్కు హాని చేస్తాడని వారు అర్థం చేసుకున్నారు మరియు ఇప్పుడు ఇద్దరూ రఘువీర్ తన ఉద్దేశాలలో విజయం సాధించకుండా నిరోధించాలని నిశ్చయించుకున్నారు. కంచన్, ఇదంతా ఏమిటి? అరవింద్ జీ ఆశ్చర్యంగా అంటారు. ఇందులో కంచన్ తప్పు ఏమీ లేదు నాన్న, ఇది నా మరియు నా సోదరుడి నిర్ణయం, విరాట్ అంటాడు. అవును నాన్న, నాకు మరియు సుహాన్లకు ఏమి జరిగిందో అది కంచన్ మరియు అహాన్లకు జరగాలని నేను కోరుకోవడం లేదు, అందుకే నాకు సరైనది అనిపించింది నేను చేశాను అని సామ్రాట్ అన్నాడు. ఇద్దరూ ఖచ్చితంగా సరైన పని చేశారు. అహాన్ మరియు కంచన్ ముందుకు వచ్చి ఇద్దరి ఆశీర్వాదం తీసుకుంటారు. మీరు చింతించకండి అమ్మా, కంచన్ ఇప్పుడు నా బాధ్యత, నేను ఆమెను పూర్తిగా రక్షిస్తాను, సామ్రాటామె భుజంపై చేయి వేసి అన్నాడు. మాకు మీపై పూర్తి నమ్మకముంది అహాన్, కంచన్తో పాటు మీరు కూడా మీ గురించి జాగ్రత్తగా చూసుకోవాలి, మీకు అర్థమైందా?
అవును సోదరా, నేను రేపు కంపెనీ తరపున మలేషియా వెళ్లబోతున్నాను మరియు ఇప్పుడు కంచన్ను కూడా నాతో తీసుకెళ్తాను. అతని మాట విని అందరూ సంతోషిస్తారు. ఇప్పుడు ఈ ఇద్దరూ సురక్షితంగా ఉంటారు. ఆ తర్వాత అందరూ సంతోషంగా కంచన్ను అహాన్తో పంపిస్తారు. సామ్రాట్భ వారి భద్రత కోసం తన మనుషులను వారి వెనుక ఉంచాడు. అది కంచంకు గాని అహాన్కు గానీ తెలియదు. అతను కంచన్ను ఇంటికి తీసుకెళ్తాడు. అక్కడ రీమా వారిద్దరి కోసం ఆతృతగా ఎదురుచూస్తోంది. కంచన్ మరియు అహాన్ వెళ్లిన కొద్దిసేపటికే సామ్రాట్ తన గదిలోకి వెళ్లి తన సామాను ప్యాక్ చేసి బ్యాగ్ తీసుకుని బయటకు వస్తాడు. అతన్ని చూసి ఆరాధన జీ, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు సామ్రాట్? వెళ్తున్నాను అమ్మా, ఈ నగరంలో నాకు ఊపిరి ఆడటం లేదు, ఎప్పుడు తిరిగి వస్తానో చెప్పలేను. ఇంత చెప్పి అతను వెళ్ళిపోతాడు. ఆరాధన జీ అతన్ని పిలుస్తూనే ఉంటుంది కాని అతను ఆగడు. మరోవైపు రఘువీర్ తన గదిలో చీకటి చేసి ఏదో లోతైన ఆలోచనలో మునిగపోయాడు. నీ మాటలు అతని చెవుల్లో శబ్దం చేస్తున్నాయి. మీకు ఏమనిపిస్తుంది? మీరు సామ్రాట్కి రెండవ వివాహం చేస్తారు మరియు అతను చేసుకుంటాడా? లేదు, ఎప్పటికీ లేదు. అతను నా సామ్రాట్, నా ప్రేమ అతన్ని మార్చింది. అతను మీ మాట ఎప్పటికీ వినడు, ఎప్పటికీ వినడు. నాకు నా ప్రేమపై పూర్తి నమ్మకం ఉంది. మరుసటి క్షణం రఘువీర్ తన చేతిలో పట్టుకున్న వైన్ గ్లాసును గొంతులోకి దింపుతూ అన్నాడు, ఎంత నమ్మకంతో నేను చెప్పాను, అతను నా మనవడు, నా ప్రతి మాట వింటాడు. కాని ఈరోజు ఆ సాధారణ అమ్మాయి నమ్మకాన్ని సామ్రాట్ గెలుచుకున్నాడు. అతను నా పరువు తీశాడు, అది కూడా అందరి ముందు. లేదు, ఒక సాధారణ అమ్మాయి నన్ను గెలవలేదు, నేను ఆమెను గెలవనివ్వను. సామ్రాట్ నా మాట వినాలి, ఏ పరిస్థితిలోనైనా, దానికోసం నేను ఏదైనా చేయాల్సి వచ్చినా. తీవ్రమైన కోపంతో అతను ఇదంతా ఆలోచిస్తున్నాడు. అప్పుడే అతని ఫోన్ మోగుతుంది. అది అతని మనిషిది. రఘువీర్ ఫోన్ను చెవికి పెట్టుకుని అంటాడు, అవును చెప్పు సార్, చక్రవర్తి సార్ నగరం నుండి బయటకు వెళ్తున్నారు, కాని అతను ఎక్కడికి వెళ్తున్నాడో ఇంకా తెలియదు. ఆ అమ్మాయి బతికే ఉండి సామ్రాట్కి ఆమె గురించి తెలిసిందేమో? అతను మనసులో అనుకుంటాడు. సామ్రాక్ష నీ క్షణక్షణం వెంబడించు మరియు అతను ఎక్కడికి వెళ్తున్నాడో చూడు. మరియు అతని చుట్టూ నీకు ఆ అమ్మాయి సుహాని కనిపిస్తే వెంటనే ఆమెను చంపేయండి, కాని సామ్రాట్కి ఆమె దొరకకూడదు. ఇంత చెప్పి అతను ఫోన్ కట్ చేస్తాడు. నువ్వు బతికి ఉంటే ప్రమాణం చేసి చెబుతున్నాను, ఈసారి నీకు అలాంటి మరణం ఇస్తాను, నీ శవాన్ని చూసేవారి ఆత్మలు వణికిపోతాయి. నా మనవడిలో నాకు తిరుగుబాటు కనిపిస్తోంది మరియు దీనికి కారణం నువ్వే. అందరిపై ఆధిపత్యం చెలాయించే రఘువీర్ ఎప్పటికీ ఎవరికీ ఓడిపోడు. నాకు ఓటమి అంగీకారం కాదు, ఏ ధరకైనా కాదు. ఒకవైపు అహాన్ వివాహం వల్ల రఘువీర్ పూర్తిగా కలత చెందాడు. ఇది అతని రెండవ ఓటమి. నిన్నటి వరకు చిన్న చిన్న పనులు కూడా అతనిని అడిగి చేసే అతని కుటుంబం ఈరోజు అతని లేకుండా ఇంత పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటోంది. దీనికంటే సిగ్గుచేటు ఇంకేముంటుంది అతనికి.
సామ్రాట్ నిజం చెప్పాడు, అతను అతని గౌరవాన్ని నాశనం చేస్తాడు మరియు అతను చేశాడు కూడా. సామ్రాట్ లేకుండా ఆఫీసు పని ఆగపోయింది. రఘువీర్కు లక్షల నష్టం జరిగింది. అన్ని వైపుల నుండి అతను ఓడిపోతున్నాడు, అన్ని వైపుల నుండి మరియు ఇవన్నీ అతని అహంకారాన్ని దెబ్బతీశాయి. ప్రస్తుతానికి అతను కోపంతో నిండి ముందుకు ఏమి చేయాలి అని ఆలోచిస్తున్నాడు. ఇక్కడ రాత్రి పది గంటలు అవుతోంది. రాఘవ్ ఇంకా ఆస్పత్రిలో ఉన్నాడు. అతను తన పనిలో ఎంత బిజీగా ఉన్నాడంటే ఇంటికి వెళ్లాలనే స్పృహ కూడా లేదు. ఇంట్లో అనురాధ అతని కోసం ఎదురుచూస్తోంది. ఆమె షియాకు ఆహారం తినిపించి నిద్రపుచ్చింది. నెమ్మదిగా అయినా రాఘవ్ రంగు ఆమెపై ఎక్కుతోంది. కాని ఆమెకు ఈ విషయం తెలియదు. ఆమె అటూ ఇటూ తిరుగుతోంది. రాఘవ్ తల్లి ఇదంతా చూస్తోంది. మునుపటి అనురాధకు మరియు ఈనాటి అనురాధకు చాలా తేడా కనిపించింది. మునుపటి అనురాధ కేవలం షియా తల్లి మాత్రమే, కాని ఈరోజు ఆమెకు కనిపిస్తున్న అనురాధ కేవలం షియా తల్లి మాత్రమే కాదు, ఆమె ఇప్పుడు రాఘవ్ భార్యగా కూడా కనిపిస్తుంది. ఇది చూసి సుధ ముఖంలో చిరునవ్వు వస్తుంది. ఏంటి అనురాధ బిడ్డా, ఎందుకు అంత కంగారు పడుతున్నావు? నువ్వు భోజనం కూడా చేయలేదు. ఏదైనా జరిగిందా? అని ఆమె కావాలనే అనురాధ మనస్సు తెలుసుకోవడానికి అడుగుతుంది. చూడండి అత్తయ్య, రాఘవ్ ఈ మధ్య ఎంత ఆలస్యంగా వస్తున్నారో. ఉదయం కూడా త్వరగా వెళ్ళిపోతారు. తన తిండి గురించి కూడా పట్టించుకోరు. ఆమె దాదాపు తన మనసులోని మాటను సుధాజీ ముందు పెడుతూ మాట్లాడుతుంది. కాని బిడ్డా, అతను ఎప్పుడూ ఇలాగే చేస్తాడు. చాలా నిర్లక్ష్యంగా ఉన్నాడు. ఈరోజు అతని చెవులు పట్టుకుంటాను, రానివ్వండి ఒకసారి. ఆమె నకిలీ కోపం చూపిస్తూ మాట్లాడుతుంది. లేదు లేదు అత్తయ్యా, నేను ఓరికే అలా అన్నాను. మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. అతను వస్తే నేను అతనితోనే భోజనం చేస్తాను. అనురాధ సుధాజీని తన గదిలోకి పంపుతూ మాట్లాడుతుంది. మరోవైపు సమ్రాట్ ఇంటి నుండి వెళ్ళిపోయాడు. ఆరాధనాజీ మరియు అరవింద్జీ తమ గదిలో ఉన్నారు. నా సమ్రాట్ ఎక్కడికి వెళ్లాడో తెలియదు, నా సుహాని ఏ స్థితిలో ఉందో తెలియదు. ఏమీ అర్థం కావడం లేదు. ఆరాధనాజీ తన కళ్లలో వచ్చిన తడిని తుడుచుకుంటూ మాట్లాడుతుంది. అరవింద్జీ ఆమెను ఓదార్చి శాంతపరచడం మొదలుపెడతాడు. ఇక్కడ పదకొండు గంటలు అయింది, కాని రాఘవ్ ఇంకా ఇంటికి రాలేదు. అనురాధ కోపం పెరుగుతూనే ఉంది. తనకి ఏమి జరుగుతుందో అర్థం కావడం లేదు. దాదాపు పది నిమిషాల తర్వాత రాఘవ్ వస్తాడు. అతను నెమ్మదిగా తలుపు తెరుస్తాడు, ఎవరి నిద్రకు భంగం కలగకుండా. కాని అతను లోపలికి రాగానే సోఫాలో కూర్చున్న అనురాధ కనిపిస్తుంది. అనురాధ తన కోసం ఎదురుచూడటం చూసి రాఘవ్కి చాలా ఆశ్చర్యం కలుగుతుంది మరియు ఆశ్చర్యంతో పాటు సంతోషం కూడా కలుగుతుంది. కాని అనురాధ కోపం పరాకాష్ఠకు చేరింది. ఆమె తన కోపాన్ని ఎలా అదుపులో పెట్టుకుందో అది ఆమెకే తెలుసు. మీరు ఇంకా నిద్రపోలేదా? అని అతను ఆమె దగ్గరికి వచ్చి అడుగుతాడు. భోజనం చేస్తారా లేక ఈరోజు కూడా బయట తిని వచ్చారా?
అని అనురాధ తన కోపాన్ని అదుపులో పెట్టుకుంటూ మాట్లాడుతుంది. ఆమె ముఖం చూస్తేనే తెలుస్తుంది ఆమె కోపంగా ఉందని. అరే, ఈరోజు కూడా కోపంగా ఉంది. కాని ఎందుకు? కనీసం నా తప్పు చెప్పాలి కదా అని అతను మనసులో అనుకుంటాడు. అవును, తింటాను, చాలా ఆకలిగా ఉంది అని రాఘవ్ త్వరగా అన్నాడు. అనురాధ వంటగదిలోకి వెళ్తూ, మీరు బట్టలు మార్చుకుని రండి, అప్పటివరకు నేను భోజనం వేడి చేస్తాను అని చెప్పి ఆమె వంటగదిలోకి వెళ్ళిపోతుంది. రాఘవ్ ఆమెను చూస్తూ ఉండిపోతాడు. అందరూ తమ తమ ప్రపంచంలో నిమగ్నమై ఉండగా సమ్రాట్ కారు నగరం నుండి చాలా దూరం వెళ్ళిపోయింది. సమ్రాట్ అద్దంలో తన వెనుక వస్తున్న కారును చూస్తూ, రఘువీర్ సూర్యవంశీ పెంపుడు కుక్కలు నా వెనుక ఇక్కడి వరకు వచ్చాయి. పర్వాలేదు రఘువీర్ సూర్యవంశీ, ఈసారి నేను నీకంటే ఒక అడుగు ముందున్నాను. నీ ప్రతి అడుగుపై నా కన్ను ఉంది అని చెప్పి సమ్రాట్ తన ఫోన్ తీసి చెవికి పెట్టుకుంటూ, అవును, మీరు సిద్ధంగా ఉన్నారా? అతను నా వెనుకనే ఉన్నాడు అని అన్నాడు. ఎదురుగా నుండి అవును సార్ అని వినిపించింది. సమ్రాట్ ఒక్కసారిగా తన కారు వేగాన్ని పెంచుతాడు. వెనుక వస్తున్న కారు కూడా తన వేగాన్ని పెంచుతుంది. ముందు కొంత దూరంలో సమ్రాట్ కారును పోలిన అదే కారు నిలబడి ఉంది. సమ్రాట్ తన వెనుక వస్తున్న కారును తప్పించి మరో మార్గంలో వెళ్ళిపోతాడు మరియు తన స్థానంలో మరో కారును ముందు పెడతాడు. ఇదంతా ఇంత త్వరగా జరుగుతుంది రఘువీర్ మనుషులకు తెలియదు. సమ్రాట్ పెదవులపై ఒక రహస్యమైన చిరునవ్వు మెరుస్తుంది. మరుసటి రోజు ఉదయం ఇండోర్లో ప్రశాంత్ కోట్లలో డీల్ సైన్ చేశాడు. శకుంతలాజీ పుట్టినరోజు కూడా ఉంది కాబట్టి ఇంట్లో ఒక పార్టీ ఉంది. నిజానికి ప్రశాంత్ ఎవరినీ కలవడం ఇష్టపడడు మరియు అతనికి పార్టీలు అంటే ఇష్టం లేదు. ఇక్కడ అతని వ్యాపారం మరియు లాభం గురించి ప్రశ్న. ప్రశాంత్ ప్రతిదానికంటే ముందు తన లాభాన్ని చూస్తాడు. ఉదయం నుండి ఇంట్లో పార్టీ ఏర్పాట్లు మొదలయ్యాయి. ఈరోజు అతను ఆఫీస్కి కూడా వెళ్లలేదు. సుహాని నిద్రలేచి సిద్ధమై శకుంతలాజీతో కలిసి గుడికి వెళ్ళింది. ప్రశాంత్ బయట హాల్లో కూర్చుని తన ల్యాప్టాప్లో ఏదో పనిచేస్తున్నాడు. అప్పుడే అతనికి శకుంతలాజీ మరియు సుహాని లోపలికి వస్తున్నట్లు కనిపిస్తుంది. లేత పసుపు రంగులో ఉన్న సాధారణ సూట్ శకుంతలాజీ సుహాని కోసం తెప్పించారు. జుట్టు విరబోసుకుని నుదుట కుంకుమతో సాదాసీదాగా ఉన్న ఆమె చాలా అందంగా ఉంది. కాని అవును, కళ్లలో ఒంటరితనం ఉంది. ప్రశాంత్ ఒకసారి ఆమె వైపు చూసి మళ్లీ తన చూపులను తిప్పుకుంటాడు. సుహాని కూడా అతని వైపు చూసి ఆపై తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇద్దరి మధ్య సంభాషణ దాదాపు లేదు. సరే, రోజంతా పరుగుపందెంలో గడిచిపోతుంది మరియు రాత్రి ఎప్పుడు అవుతుందో తెలియదు. రాత్రి సమయం, పార్టీ ఇప్పుడు ప్రారంభం కానుంది.
ప్రశాంత్ సిద్ధం కావడానికి తన గదిలోకి వెళ్తున్నాడు. కాని అప్పుడే అతనికి సుహాని గది నుండి వస్తున్న శబ్దం వినిపించి అతని అడుగులు ఆ వైపుకు వెళ్తాయి. లోపల గదిలో, ఆంటీ, నేను పార్టీకి వచ్చి ఏం చేస్తాను? నాకు మనసు లేదు. నేను ఇక్కడే బాగున్నాను అని సుహాని నిరుత్సాహంగా మాట్లాడుతుంది. శకుంతలాజీ ఏదైనా మాట్లాడే ముందు ప్రశాంత్ గదిలోకి లోపలికి వెళ్తూ, ఏం సమస్య? జీవితాంతం ఇలాగే గదిలో కూర్చుంటావా? ఎంతకాలం నీతో నువ్వు రాజీ పడతావు? ఎందుకు అలా చేస్తున్నావు? ఎవరికోసమైనా ఎదురు చూడటం వ్యర్థం. ప్రేమ గురించి పెద్ద పెద్ద వాగ్దానాలు అందరూ చేస్తారు, కాని ఎవరూ నిలబెట్టుకోరు. ఇంకా సమయముంది, జాగ్రత్తగా ఉండు. ఎదురు చూడటం మానేసి నీ జీవితాన్ని కొత్తగా ప్రారంభించు. నీకోసం కాకపోయినా నీ బిడ్డ కోసం అయినా చేయి. ఎంతకాలం చక్రవర్తి చక్రవర్తి అని జపిస్తూ ఉంటావు అని ప్రశాంత్ చాలా కోపంగా అన్నాడు. అతని మాటలు విని సుహానికి కూడా కోపం వచ్చింది. ఆమె మంచం మీద నుండి లేచి నిలబడుతూ, మిగతా వాళ్ల గురించి నాకు తెలియదు, కాని నా చక్రవర్తి తప్పకుండా వస్తాడు అంది. ఆమె ప్రశాంత్ కళ్లలోకి చూస్తూ, చాలా మంచిది. నీ చక్రవర్తి రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. అతనిపై అంత నమ్మకముంటే నిరూపించు. ఎందుకు విచారంగా కూర్చున్నావు? సిద్ధమై పార్టీకి వెళ్ళు, ఆనందించు. ఎదురు చూడాలంటే సంతోషంగా చూడు అని అతను ప్రతి పదంపై నొక్కి చెబుతూ అన్నాడు. సుహాని సంకులాజీ తెచ్చిన దుస్తులను తీసుకుంటూ సరే అని చెప్పి వాష్రూం వైపు వెళ్ళింది. ప్రశాంత్ సిద్ధం కావడానికి తన గదిలోకి వెళ్లాడు. సంకులాజీ తనతో తాను, ఈ ఇద్దరూ నాకు అర్థం కారు అని అనుకుంటూ గొనుగుతూ ఆమె కూడా సిద్ధం కావడానికి వెళ్ళింది. కొద్దిసేపటికే అతిథులు రావడం ప్రారంభించారు. సంకులాజీ సిద్ధమై బయట గార్డెన్ ఏరియాలోకి అతిథులను స్వాగతించడానికి వెళ్ళింది. సుహాని కూడా దాదాపు సిద్ధమైంది. గోల్డెన్ కలర్ డిజైనర్ చీర, బ్యాక్లెస్ బ్లౌజ్, కళ్లలో కాటుక, పాపడిలో సింధూరం, ఎర్రటి పెదవులు, జుట్టును విడిచి ఒకవైపు భుజంపై వేసుకుంది. ఇప్పుడు ఆమె సామ్రాట్ సుహానిలా కనిపించింది. కాని ఏదో లోపముంది, అది ఆమె ముఖంలో మెరుపు మరియు పెదవులపై చిరునవ్వు. ప్రశాంత్ మాటలు ఇంకా ఆమె చెవుల్లో మార్మోగుతున్నాయి. పెద్ద పెద్ద వాగ్దానాలు చేయడం సులభం, కాని వాటిని నిలబెట్టుకోవడం కష్టం. ఎవరూ రాబోవడం లేదు, ఎదురు చూస్తూ ఉండు. సుహాని గట్టిగా కళ్ళు మూసుకుంది. ప్రశాంత్ కూడా సిద్ధమై ఇప్పుడు కిందకు వస్తున్నాడు. సుహాని లోతైన శ్వాస తీసుకుంటూ బయటకు వెళ్లడానికి సిద్ధమైంది. ఆమె గది తలుపు తెరవగానే ఎవరో ఆమెను చేయి పట్టుకుని తమ వైపు లాగారు. సుహాని ఒక్కసారిగా భయపడింది. ఆమె చూస్తే ఒక ముసుగు వేసుకున్న వ్యక్తి ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. అతని కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి, వాటితో అతను సుహానిని చూస్తున్నాడు. సుహాని కేక వేసింది. లాగులాటలో పక్కన ఉన్న పండ్ల బుట్ట కింద పడింది.
సరిగ్గా అదే సమయంలో ప్రశాంత్ కిందకు వచ్చాడు. అతనికి సుహాని కేక వినిపించింది. అతను త్వరగా సుహాని గది వైపు వెళ్లాడు. ఆ ముసుగు వేసుకున్న వ్యక్తి ఎవరు? అతను సామ్రాట్ కాగలడా? లేదా అతను మరెవరైనా? తదుపరి కథ తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.